ఈరోజు ఈ సేను చూస్తుంటే కళ్ళకు దుఃఖం వస్తుంది. ఇది సేను చూ ఇది ఎండిపోయిన సేను చూస్తే ఈ దుస్థితి గత తొమ్మిది సంవత్సరాల్లో ఒక్క సంవత్సరమైనా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఒక్క ఎకరం ఎండిపోయినటువంటి పరిస్థితి ఏనాడైనా కనిపించిందా? కల్పించిందా? కల్పించిందా? ఇలా వంద రోజులు కాలేదు, ఏ ఊర్లో చూసినా పుట్టెడు దుఃఖం, కళ్ళ నిండా దుఃఖం. కారు దిగి ఇట్లా వస్తుంటే ఒక పెద్ద మనిషి కలిసిండు, నేను ఎంపీ సాబుని బాగున్నావా అంటే ఏం బాగున్నా అన్నాడు. ఏమైంది అంటే ఏమా ఏమో అట్లా తిరుగుతున్నావు అంటే వచ్చింది అయిపోయి కాలు పెట్టంగానే కాంగ్రెస్ గవర్నమెంట్ కాలు పెట్టంగానే కథం అయిపోతుంది, వంద రోజుల్లో సుక్కలు చూపిస్తున్నారు అని చెప్పిండ్రు. మరి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, వంద రోజుల్లో ఎంత వ్యత్యాసం వచ్చింది. చేన్లు ఎండిపోయినాయి, నీళ్లు నల్గొండ జిల్లాలో కోతులు కూడా కోతులకు కూడా నీళ్ళు లేక దాదాపు నలభై యాభై కోతులు వాటర్ ట్యాంకుల వరకు చచ్చిపోయినాయి. పిట్టలు నీళ్లు లేక రాలిపోతున్నాయి, కోతులు నీళ్ళలో పడి చనిపోతున్నాయి. ఈ పది సంవత్సరాల్లో నీళ్ళు లేక కోతులు చనిపోయాడు ఎక్కడ చూసిండ్రా? మళ్ళా పాతకాలం వచ్చే వాటర్ ట్యాంకర్లు, బోర్లు, మనం బోర్లు బంద్ చేయించినాం, మోటార్లు బంద్ చేయించినాం. మోటార్ రిపేర్లకు పని లేకుండే, ఇన్వర్టర్లకు పని లేకుండే, కరెంట్ ఆఫీసర్లకు కూడా తిట్లు లేకుండే. ఇవాళ ఎంత పరిస్థితి వచ్చింది. ఈనాడు తెలంగాణ మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. ఏ ఊర్లో చూసినా, మొన్న మా కొండబాల కొడుకు చనిపోతే కొడుకు చనిపోతే ఆడికి పోతే పక్కన రైతులు వచ్చిండ్రు, సార్ మా చేనులు ఎండిపోయినాయి, గొర్రెలు మేస్తున్నాయి, ఇటు సైడ్ బర్రెలు మేస్తున్నాయి, మాకేం పరిస్థితి ఇస్తారన్నారు. మరి కోరుకున్నారు కదా మార్పు మార్పు అని. మార్పు ఏం మార్పు అనుకున్నావు? మళ్ళా బిందె మీద బిందె పెట్టుకొని కిలోమీటర్ దూరం పోవాలి. మన బోడగుట్ట తాండకు పోతే బోడగుట్ట తాండలు ఏమన్నారు, బోడగుట్ట తాండ నుంచి బోయపల్లి వరకు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుంటివి. ఈ పదేళ్లలో మా కష్టాలు లేకుండే మళ్ళీ ఇప్పుడు కష్టాలు స్టార్ట్ అయినాయి సార్ అని చెప్పి కళ్ళ నీళ్ళు తెచ్చుకున్నారు వాళ్ళు. ఏం మార్పు? ఇదే మార్పు? నీళ్లు తాగడానికి నీళ్ళు లేకుండా కోతులు వెళ్ళిపోవడం మార్పా? ఇట్లా సేన్లు వెళ్ళిపోయి రైతన్నలు దుఃఖం పెట్టుకోవడం మార్పా? లేకపోతే మళ్ళా ఊరు విడిచిపెట్టి పోవడం మార్పా? ఏమైనా హామీలు? ఎంత మోసం! వంద సంవత్స వంద రోజుల్లో ఏదైనా మేలు జరుగుతుందంటే ఏం లేదు, అన్ని అసత్య ప్రచారాలు. అసత్యపు ప్రచారాలతో ఇవాళ ఎలక్షన్లో గెలిచి వచ్చిండ్రు. మళ్ళీ పదే పని గెలిచిన తర్వాత అరే ఏమో చెప్పినాం అది అమలు చేద్దామని లేదు కదా.
అబద్ధాలు చెప్పుకుంటూ కాలం గడపడం తప్ప ఈ వంద రోజుల్లో కార్యాచరణ లేదు. వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేయలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో పరిపాలించి మొత్తం కరువు కష్టకాలతో ఈ జిల్లా మొత్తం దివాలా తీసి వేల మంది లక్షల మంది వలస పోయారు. మళ్ళీ ఇప్పుడు కాలు పెట్టిండ్రు, స్టార్ట్ అయిపోయింది. మళ్ళా కాలు పెట్టిండ్రు, రైతులు ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి. కాలు పెట్టిండ్రు, చేనులు ఎండిపోతున్నాయి. కాలు పెట్టిండ్రు, ఊర్లలో ఎవరు చూసినా దుఃఖం. మీరు ఇచ్చిన మాటల పైన దృష్టి పెడతలేరు. మీరేం చేస్తున్నారంటే ఎవరు అరుస్తుండ్రో వాళ్ళ గొంతెట్ల మోపియాలి. టంకర్లో నీళ్ళు వస్తలేవు అని చెప్పి సోషల్ మీడియాలో ఒక సోదరుడు మాకు నీళ్ళు వస్తలేవు అని పెడితే ఆయనను బెదిరించి కేసు పెట్టి, కొడుకా నువ్వు నీళ్ళు వస్తలేవు అని పెడతావా అంటే, సార్ నీళ్ళు వస్తలేవు ఆఫీసర్లు తీసుకుపోయినామంటే, బిడ్డ పెట్టొద్దు, నువ్వు నకరాలు చేస్తే లోపలేపిస్తామని చెప్పి వాడు అన్నాడు. బిడ్డ జైల్లో పెడతావా, పెట్టురా బిడ్డ, ఏం చేస్తావు చేసుకో, ప్రాణం పోయినా సరే భయపడతావురా బిడ్డ అంటే అప్పుడు వదిలిపెట్టింది. అంటే మీరు భయపెట్టించి ఎన్ని రోజులు చేస్తారు? హామీలు నెరవేర్చారా? కనీసం పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు నవంబర్లో పెళ్ళిళ్ళు వాయిదా వేయించుకున్నారు. ఒక పెళ్ళి వాయిదా వేయించుకున్నారు ఒక ఆయన. ఎందుకు వాయిదా వేసినామంటే, సార్ నెల రోజుల తర్వాత పెళ్లి చేసుకోమన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు. మరి కళ్యాణ లక్ష్మి ఎంబడిచ్చినటువంటి తులం బంగారం ఎక్కడవా? బంగారం దొరుకుతలేదా? బంగారం రేటు కరెక్ట్ అయితే లేదా అడుగుతా ఉన్నాం. మా రైతులకు తొమ్మిది తారీఖు నాడు రుణమాఫీ చేస్తా, పోండి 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 తెచ్చుకోపోండి తెచ్చుకోపోండి, ఇప్పుడే పోండి బ్యాంకు బ్యాంకు పోయి తెచ్చుకోండి రెండు లక్షలు, తొమ్మిది తారీఖు నాడు మాఫీ చేస్తామని అన్నారు. మరి రెండు లక్షల మాఫీ ఎక్కడవా? లక్ష రూపాయల మాఫీ ఎక్కడవా? మేము అడుగుతా ఉన్నాం. ప్రతి మహిళకు ఏం మాట్లాడను, అత్తకు పెన్షన్ వస్తే కోడలకు ఇయ్యొద్దా? ఇదేం న్యాయమే? కోడలు కూడా ఇస్తాం, ప్రతి మహిళకి ఇస్తాం, ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. ఒక్కరికైనా వచ్చిందా? చిన్న వచ్చిందా? కృష్ణనా వచ్చిందా? ఓ బాలన వచ్చిందా? వచ్చిందా సత్యనా? మరి ఎందుకు రాలేదు? పెన్షన్ ఎక్కడవా? ప్రతి మహిళకు పెన్షన్ ఎక్కడవా? బంగారం ఎక్కడవా? నాలుగు వేల పెన్షన్ ఎక్కడవా? రైతులకు, ముఖ్యంగా రైతులకు మనకు అన్నం పెట్టే రైతు, అరే కేసీఆర్ పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తున్నాడు కదా, లాభం అయితే వేసిండు. వచ్చినాయా ఇప్పుడు? వచ్చినాయా? బాలాజీ వచ్చిందా? ఓ బాలకృష్ణనా? రంగారెడ్డి వచ్చిందా? ఉన్నాయి పోయినాయా? కొన్న నాలుగు మందు పెడితే ఉన్న నాలుగు బుసుకుని ఊసిపడదంట. బిడ్డ మేము రైతులము మంచిగా నీళ్ళు ఇచ్చి రైతు వేదికలు ఇచ్చి, మా గోపాలన్న అధ్యక్షుడు రైతు వేదికలు ఇచ్చి కరెంట్ ఇచ్చి, పిండి సంచులు ఇచ్చి, విత్తనాలు ఇచ్చి, పండినాక ధర రేటు పెట్టి బ్యాంకులలో డబ్బులు వేస్తే మేము మంచిగా కనపడలే. కలిపి అన్నం పెడితే మంచిగా కనపడలే. ఊదుకొని తిని బిడ్డ అంటే అబ్బా ఎంత మంచిగా అనుకున్నారు. ఇప్పుడు ఏం పని అయింది? ఇప్పుడు మొత్తం బా రైతులకు భూముల విలువ పెరిగిపోయా.